ఎవరైతే ఉన్నామో ఉద్యోగాలు వచ్చిన వన్ ఇష్ట వన్లో వచ్చిన వాళ్ళందరము మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు సీఎం సార్ ఆఫీస్ ఇంటికి అంటే ఇంటి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఇక్కడ చిన్నారెడ్డి సార్ కలవడం జరిగింది. మా మెయిన్ డిమాండ్ ఒకటే సార్, తొందరగా మమ్మల్ని విధులోకి తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికి వంద రోజులు టైం అయిపోయింది. ఇప్పుడు మేము కూడా పిల్లల్ని వేరే స్కూల్లో ఒక స్కూల్లో ఉంచాలంటే వాళ్ళ యూనిఫామ్ కొనాలి, బుక్స్ కొనాలి, వేరే రకరకాల ఉంటాయి. మళ్ళీ ఈ ఒక వన్ మంత్ లోపల మళ్ళీ వేరే స్కూల్కి మార్చడం అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి తొందరగా మమ్మల్ని విధుల్లోకి తీసుకోవడం మేము కోరుతున్నాం. రెండవది ఏంటంటే లేట్ చేయకండి, ఏదో ప్రమోషన్స్ అనో వేరే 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 సీనియర్స్ కోసం అనుకో డిలే డిలే చేయకండి. మీరు ఎలక్షన్స్ అప్పుడు ఏ విధంగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మాకు ఒకరోజు సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక గంటలో ఒక చోట ఉంటుంది, ఇంకొక గంటలో ఇంకో చోట ఉంటుంది సార్. చాలా ఇబ్బందిగా ఎదుర్కొని మేము అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ జాబ్స్ అన్ని రాసుకుని వస్తే కూడా ఇప్పటికీ రెండు సార్లు ఎలక్షన్ కూడా అయిపోయింది. ఒకటి లోకల్ అసెంబ్లీ ఎలక్షన్ కూడా అయిపోయింది, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ కూడా అయిపోయింది. ఇప్పటికీ మళ్ళీ వెయిట్ చేస్తున్నాం. మేము మేము భయపడేది ఏంటంటే మళ్ళీ లోకల్ గవర్నమెంట్ ఎలక్షన్ కూడా వస్తుంది, ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తారు అనే భయంతో మేము ఇప్పటికి భయపడుతున్నాం. తొమ్మిది వేల కుటుంబాలు ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాయి సార్. ఇప్పుడు ఎవరికైతే ఉద్యోగాలు వచ్చినావో వాళ్ళందరికీ ఉద్యోగం వచ్చిన సంతోషం లేదు. వీళ్ళందరూ ఇప్పుడు ఆ డైలమాలో ఉన్నారు, మమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకుంటారా, లేనిపోని కేసులు కోర్టులలో ఏమైనా నడిపిస్తారా ఏదనేది. సో ఇది మేము తొందరగా విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాం సార్. ఇది ఒక్కటే మా ప్రత్యేక మా మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే తొందరగా మీరు విధుల్లోకి తీసుకోండి, లేదా ఒక యాక్షన్ ప్లాన్ ప్రకటించండి. మేము వన్ వీక్ తర్వాత ఈ పని చేస్తాము ట్రైబ్లో, లేకపోతే ఈ వన్ వీక్ తర్వాత వెబ్ ఆప్షన్స్ పెడతామని చెప్పి చెప్పండి సార్ మాకు ఏదో ఒకటి. సార్ సార్ మా
మరి మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి చెప్పండి.
నాలుగు నెలల క్రితం మాకైతే ఈ జాయినింగ్ ఆర్డర్, పోస్టింగ్ ఆర్డర్స్ ఏదైతే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. నాలుగు అప్పటి వరకు మేము ఏదో చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ మీకు ఎలాగో ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని చెప్పేసి ఆ ప్రభుత్వ ఏదైతే చేస్తున్న ప్రైవేట్ ఉద్యోగాలను అందరికీ వదిలేయడం జరిగింది. ఇప్పుడు ఆర్థికంగా కుటుంబానికి సపోర్ట్గా ఉండాల్సిన సిచ్యువేషన్లో మాకు ఎటువంటి ఉద్యోగాలు లేక నాలుగు నెలల నుంచి కంప్లీట్గా ఇంట్లో కూర్చో కూర్చొని ప్రతిరోజు న్యూస్ చూస్తూ ఏదైనా మాకు గురుకులాకి అప్డేట్ వస్తుందా, గురుకులాకి సంబంధించిన ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటుందా, గురుకుల బోర్డు ఏమైనా చేస్తుందా, నాలుగు నెలల నుంచి ప్రతిరోజు గురుకుల సైట్ ఓపెన్ చేసి చూస్తున్నాం, ఎటువంటి అప్డేట్ ఉండట్లేదు. మేము గురుకుల ఒక నాలుగైదు సార్లు గురుకుల బోర్డు ఆఫీస్కి వెళ్ళి సార్ మరి పరిస్థితి ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అడిగితే వాళ్ళు ఇప్పటికీ పది ప్రతిసారి కూడా చెప్పేది ఏంటి, ప్రభుత్వం నుంచి మాకు ఆర్డర్స్ రావాలి, అప్పుడే మేము చేస్తామని చెప్పారు. సో దాని గురించి ఈరోజు ప్రత్యేకంగా ప్రభుత్వ అధికారులను కలిసి అదేవిధంగా గవర్నమెంట్ ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉంటారో సీఎం గారి ఇంటికి వెళ్ళి అదేవిధంగా సీఎం గారు పిఏ గారిని కలవడం జరిగింది. ప్రజా భవన్కి వచ్చి ఇక్కడ కూడా చిన్నారెడ్డి గారిని కలవడం జరిగింది. మిగతా ప్రజావాణిలో కూడా మా అప్లికేషన్ ఇచ్చి మా సమస్యను పరిష్ తొందరగా పరిష్కారం చేయండి, వన్ వీక్ లోపు షెడ్యూల్ అనేది ఒకటి వస్తే మాకు ఒక ధైర్యం అనేది ఉంటుంది. సరే వన్ వీక్ తర్వాత మా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో మేము స్కూల్స్కి వెళ్తాము, మా మిగతా కార్య మిగతా ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూస్ కానీ, షిఫ్టింగ్ గురించి కానీ, పిల్లల ట్రైనింగ్ గురించి కానీ వీటన్నిటి గురించి ఆలోచించుకోవడానికి అవకాశం ఉంది.
సార్
కాబట్టి విత్ ఇన్ వన్ వీక్ లోపు షెడ్యూల్ అనేది ప్రకటించాలని చెప్పేసి మేము అందరము రిక్వెస్ట్ చేస్తాం.
సార్ మేము ఇప్పుడు ఇప్పుడైతే చాలా మంది వచ్చిన ఒక మూడు వందల మంది దాకా వచ్చినాము. శాంతియుతంగా వినతి పత్రాలు సమర్పిస్తున్నాం అందరు సార్ వాళ్ళకి. ఎక్కడెక్కడైతే ప్రజాభవన్ కానీ, ఇంకా సీఎం క్యాంప్ ఆఫీస్ కానీ, ఎక్కడైనా కానీ చేసాము. ఇప్పుడు కూడా ట్రైబ్ బోర్డుకి వెళ్తున్నాము. ఏమంటే ఒక పదిహేను రోజుల్లో మాకు అంటే ప్రభుత్వం నుంచి ఏదో ఒక విషయం మాకు తెలిస్తే బాగుంటుంది. అంటే ఏం చేయబోతున్నారు ట్రైబ్లో, ఏదైనా మన గురుకుల ఉద్యోగస్తుల్ని తీసుకుంటున్నారా, లేకపోతే ప్రమోషన్స్ సంబంధించిన ఒక అంశం ఇన్ని రోజుల్లో క్లోజ్ అవుతుంది అనే విషయం మాకు తెలియాల్సింది. ఎందుకంటే ఇంత తొమ్మిది వేల మంది కుటుంబాలు ఈ రోజు ఇబ్బంది పడుతున్నారు సార్. అసలు మీరు ఏ ఇన్ఫర్మేషన్ లేకపోవడము. దయచేసి మీరు ఏదో ఒక కార్యాచరణ ప్రకటించండి, ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోండి. లేదంటే ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మేము మా ఎవరైతే ఈ వన్ ఇస్ట్ వన్ ఉద్యోగాల్లో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మేము ఒక శాంతియుతంగా ధర్నాలు కానీ లేకపోతే ఈ వినతి పత్రాలు కానీ చేయడానికి మేము ఆలోచించుకుంటున్నాం. దయచేసి దీని మీద సీఎం గారు తక్షణమే ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank you.
ఇది చెప్తున్న గ్రూప్ వన్ టీచర్.